Hi friends, welcome to Shanti vlogs. Chicken pakodi ఈజీగా చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఈ చికెన్ చాలా సాఫ్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి 1 కిలో చికెన్ తెచ్చుకొని ఈ సైజు ముక్కలు కొట్టించుకోవాలి. దీన్ని నీట్గా కడిగేసుకొని అస్సలు వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ సాల్టు, 2.5 స్పూన్లు కారము, కొంచెం పసుపు, 2 స్పూన్లు వరిపిండి, 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి, 2 స్పూన్లు శనగపిండి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా బాగా ముక్కలకు పట్టేలా కలుపుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అలా అయితే ముక్కకు బాగా ఉప్పు కారం పడుతుంది. ఫ్రిడ్జ్లోంచి తీసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం ముక్కకు బాగా పట్టి ఫ్రై అయినా కూడా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 2 రెమ్మల కరివేపాకు, 6-7 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువ తినలేని వారు కొంచెం ఒక 4 వేసుకున్నా సరిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇది పకోడీ వేయడానికి సిద్ధమైంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న చికెన్లో 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇది పకోడీ వేయడానికి రెడీ అయింది. ఇలా చేయడం వల్ల నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది చికెను. ఈ నూనె వేయడం వల్ల చేతికి స్మూత్గా ఉండి పకోడీ ఈజీగా వేయొచ్చు. ఇందులోనే ఒక చెక్క నిమ్మరసం పిండుకొని ఒకసారి కలిపేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ చికెన్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఈ చికెన్ వేస్తూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా లోపల వరకు ఉడికి చికెన్ సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకొని వీటన్నిటిని ఒక 5 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోవాలి. కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఫుడ్ కలర్ అసలు వేయలేదు.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటిని టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో
మరో 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా ఈ చికెన్ పకోడీ వేసుకొని ఆనియన్స్ లెమన్ కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది.
ఉల్లిపాయ పకోడీ కన్నా కూడా ఈ చికెన్ పకోడీ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకొని ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుంటే ఆయిల్ పీల్చేసి అంతగా బాగోవు. అలాగే హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చక్కగా ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటివి చక్కగా మనం ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు బయట తిండికి అలవాటు పడరు. ఎంతో రుచికరంగా ఇంట్లోనే చేస్తూ ఉంటే ఇంట్లో తినడానికే ఎక్కువ ఇష్టపడతారు. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేయచ్చు, కాకపోతే నేను వేయలేదు, ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్స్ వాడకపోతేనే మంచిది. చికెన్ పకోడీ రెడీ అయిపోయింది, తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా పకోడీ రెడీ అయింది. Thank you for watching.